ఇక్కడ చాలా చాలా ముఖ్యమైన Mega DSCలో విజయాలు సాధించిన వారి గురించి మనకు ప్రెస్ నోట్లు కూడా చాలా అద్భుతమైన మామూలుగా విజయాలు కనిపిస్తున్నాయి. చాలామంది రికార్డ్ చేస్తారు. ఇక్కడ ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే శ్రీకాకుళం అంటే ఇక్కడ ఇచ్చాపురంకి కవర్ చేశారు ఈ వార్త. Mega DSCలో పలు జిల్లాల అభ్యర్థులు రాష్ట్ర స్థాయి సత్తా చాటారు. వేరువేరు నేపథ్యాల నుండి వచ్చిన వీరు ఒక్కొక్కరు 3 నుండి 5 విభాగాల్లో అత్యుత్తమ ర్యాంకులు సాధించారు. అనకాపల్లి జిల్లా ఎస్ రాయవరం మండలం వమ్మవరం శివారు అగ్రహారానికి చెందిన సుంకరం విజయ్ గణితం స్కూల్ అసిస్టెంట్లో ఎస్ఏ విభాగంలో 94.67 మార్కులు, టీజీటీ గ్రాడ్యుయేట్ టీజీటీ టీచర్ విభాగంలో అంటే ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ విభాగంలో 87.33 మార్కులు, పీజీటీ విభాగంలో 78.5 మార్కులు పొంది 3 విభాగాల్లోనూ రాష్ట్ర స్థాయిలో మొదటి ర్యాంక్ సాధించారు. చాలా గ్రేట్. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఎస్ఏ మ్యాథ్స్ వచ్చింది, తర్వాత పీజీటీ మ్యాథ్స్, తర్వాత టీజీటీ మ్యాథ్స్, రాష్ట్ర స్థాయి మొదటి ర్యాంక్ సాధించారు. ఈయన తల్లిదండ్రులు సుంకరం నాగార్జున శర్మ, వెంకటలక్ష్మి. డిగ్రీ వరకు తెలుగు మీడియంలో విద్యకు సంబంధించిన విద్యను అభ్యసించిన విజయ్ అనకాపల్లి ఎంఎంఏఎల్ కళాశాలలో ఎంఎస్సి గణితం చేశారు. 2017లో బీడీ చేశారు. వివిధ ప్రాంతాల్లో కొన్నాళ్ళు ప్రైవేట్ టీచర్గా పనిచేశారు. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం పురపాలక సంఘం సమీప నాయి బ్రాహ్మణ కాలనీకి చెందిన ఇంకో క్యాండిడేట్ బొల్లు హరీష్ గారు ఒరిస్సా లోపల జయంతిపురానికి చెందిన బొమ్మిడి డిల్లేష్ 5 విభాగాల్లో ప్రతిభ కనబరిచారు. హరీష్ పీజీటీ సివిక్స్ విభాగంలో రాష్ట్ర స్థాయి ప్రథమ ర్యాంకు, ఎస్ఏ సోషల్ విభాగంలో జిల్లా 3వ ర్యాంకు, టీజీటీ సోషల్ విభాగంలో రాష్ట్ర స్థాయి 5వ ర్యాంకు, టీజీటీ తెలుగు విభాగంలో రాష్ట్ర స్థాయిలో 80th rank, PGT social విభాగంలో 6వ ర్యాంకు సాధించారు. వీరి తల్లిదండ్రులు యేసుబాబు, తర్వాత సుజాత. తండ్రి స్వర్ణకారునిగా పనిచేస్తున్నారు. ఇక్కడ హరీష్ వీరి ఫొటోస్ కూడా ఇచ్చారు, డిలేష్ ఫోటో కూడా ఇచ్చారు, విజయ్ ఫోటో కూడా ఇచ్చారు. అదేవిధంగా ఢిల్లీష్ టీజీటీ సోషల్ విభాగంలో రాష్ట్ర స్థాయి ప్రథమ ర్యాంక్ సాధించారు. పీజీటీ సివిక్స్ విభాగంలో రాష్ట్ర స్థాయిలో 2వ ర్యాంకు పొందారు. పీజీటీ సోషల్ విభాగంలో రాష్ట్ర స్థాయిలో 5వ ర్యాంకు, ఎస్ఏ సోషల్ విభాగంలో శ్రీకాకుళం జిల్లాలో 9th rank సాధించారు. ఎస్ఏ తెలుగు విభాగంలో 56వ ర్యాంకు. డిల్లేష్ 9 నెలల ప్రాయంలో ఉండగానే తండ్రి చనిపోయారు. తల్లి జ్యోతి కూలీగా పనిచేస్తూ కుటుంబ భారాన్ని మోసారు. డిల్లేష్ డిఎస్సి ప్రతిభ కనబరచడంతో కుటుంబ సభ్యులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సో ఈ విధంగా అనేక అంశాలు విజయాలు సాధించిన అంశాలతోటి ఈ న్యూస్ పబ్లిష్ అయింది. ఏదైనా వారందరికీ కూడా ఎవరు విజయం సాధించినా వారందరికీ హృదయపూర్వక అభినందనలు.
తిరుపతి జిల్లా చిట్టమూరు మండలం గొల్లపాలెం చెందిన సాయి కోటి యాదవ్ పీడీ విభాగంలో రాష్ట్ర స్థాయి మొదటి ర్యాంకును సాధించారు. పల్నాడు జిల్లా నర్సరావుపేట పట్టణానికి చెందిన రుసిందార్ షేబ్నాజ్ ఎస్జిటి ఉర్దూలో 82.73 మార్కులతో రాష్ట్ర స్థాయి ప్రథమ ర్యాంకు సాధించారు. ఎస్జిటి తెలుగులో 91.13 మార్కులతో జిల్లా స్థాయిలో సెకండ్ ర్యాంక్ సాధించారు. పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన మార్టేరుకు చెందిన రమ్యశ్రీ టీజీటీ ఇంగ్లీష్ విభాగంలో రాష్ట్ర స్థాయి తొలి ర్యాంకును, స్కూల్ అసిస్టెంట్లో రాష్ట్ర స్థాయి 8వ ర్యాంకును, పీజీటీ ఆంగ్లంలో జోనల్ 2వ స్థాయి ర్యాంకును సాధించారు. లక్కవరం ఇది టీచర్ల ఊరు. అంటే డిఎస్సి ఫలితాల లోపల ఏలూరు జిల్లా లక్కవరం గ్రామం ప్రత్యేకతగా నిలిచింది. సుమారు 8,000 మంది జనాభా ఉన్న ఈ గ్రామం నుండి తాజా ఫలితాల్లో 9 మంది ర్యాంకులు సాధించారు. ఇందులో ఎస్ఏ తెలుగులో ఉమ్మడి జిల్లాలో ప్రథమ ర్యాంకు, 4వ ర్యాంకు, 7వ ర్యాంకు, 49వ ర్యాంకుతో పాటు ఎస్ఏ హిందీలో 17th, ఎస్జిటిలో 23rd, SA పీడీలో 27, 86, 105 ర్యాంకులు వచ్చారన్నారు. గతంలోనూ వివిధ డిఎస్సిలో ఇదే ఊరు నుండి 20 మంది పైగా ఉపాధ్యాయులు ఎంపికారు. అన్నా చెల్లెళ్ళ ప్రతిభాని ఇంకొకటి గౌరవిస్తున్నారు. గుడివాడ పట్టణానికి చెందిన అన్నా చెల్లెళ్ళు లింగాల నాగసాయి శబరినాథ్, నాగసాయి లక్ష్మిలు డిఎస్సి ఫలితాల్లో ప్రతిభ చూపెట్టారు. ఎస్జిటి విభాగంలో నాగసాయి శబరినాథ్ 89.008 మార్కులతో 19వ ర్యాంక్ సాధించగా అతడి సోదరి నాగసాయి లక్ష్మి 92.95 మార్కులతో 4th rank దక్కించుకున్నారు. సో వీరి తల్లిదండ్రులు Lingala Rambabu, Bhavani. Rambabu gas stove repair చేస్తుంటారు. ఇద్దరు పిల్లలు ఒకేసారి డిఎస్సిలో ర్యాంకులు సాధించడంతో తల్లిదండ్రులు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఏదైనా ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే నిజంగా ఒక విజయం లోపల అంటే ఒక విజయం ఒకటి కాదు, వాళ్ళని ఎన్ని 5 విజయాలు సాధించాయి. మనం అనుకుంటాం ఒలింపిక్స్లో ఒక్క గోల్డ్ మెడల్ సాధిస్తేనే గ్రేట్ అనుకుంటాం. అలాంటిది ఒక్కొక్కరు మూడు పోస్టులకు ఎంపికైన వాళ్ళు ఉన్నారు. 5 పోస్టుల కంటే 3 గోల్డ్ మెడల్, 5 గోల్డ్ మెడల్ సాధించినందుకు ఈక్వల్. మనందరికీ తెలిసిందే, ఎవరైనా కూడా ర్యాంక్ వచ్చినా రాకున్నా జాబ్ కొడితే చాలు మీ అందరికీ, మీ కుటుంబానికి ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ సాధించినట్టు. సో మీరందరూ కూడా మంచి ముందు ముందు కూడా జాబ్లో సెటిల్ అయిన తర్వాత ముఖ్యంగా నిరుపేద బిడ్డలు ఎవరైనా మన బడకొచ్చే పిల్లలందరికీ కూడా మంచి విద్యను అందించి మీరు ఆ బిడ్డలకు లక్ష్యాలను నిర్దేశించి వాళ్ళ లక్ష్యాలు చేరుకునేటట్టుగా మీ వంతు తప్పనిసరిగా కృషి చేయాలని చెప్పేసి. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలకి తపన పడ్డారో ఉద్యోగం కోసం మీకు తెలిసిందే. కానీ ఎప్పుడు విజయం సాధించామంటే ఈ విజయం ఒకెత్తు, కానీ మన పిల్లలు అంటే మీ యొక్క విద్యార్థులు ఏదైతే సాధిస్తారో వేరు వేరు రంగాల లోపల సాధించే విజయాలు అనేటివి మనకు గొప్పనైన ఆనందాన్ని మామూలుగా కలిగిస్తాయి. సో అదే లక్ష్యంగా మీరు మిత్రులందరూ కూడా ఎవరు జాబ్ సాధించారో వాళ్ళందరూ కూడా లక్ష్యాన్ని చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జాగ్రత్తగా వెళ్ళండి. మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళండి, చిన్న చిన్న వాటితో టెన్షన్ పడద్దు.
సో ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు 9949038628. సో మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయడాన్ని మర్చిపోవద్దు. ఇంకొక ముఖ్యమైన విన్నపం, ఎవరైతే ర్యాంక్ సాధించారో, జాబ్ సాధించారో మన ఛానల్కి వెళ్ళి మీకు ఇంటర్వ్యూ తీసుకోవడం జరుగుతుంది. జస్ట్ నాకు కాల్ చేయండి 9949038629 628, 9949038628. So thank you అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel.